తెలుగుదేశం రాష్ట్ర ఉపాధ్యక్షులు, తర్వాత మైనార్టీ నాయకులు విఎస్ అమీర్ బాబు గారి పుట్టినరోజు ఈరోజు. నిజంగా తెలుగుదేశం కార్యకర్తలకు ఒక విధంగా పండుగ రోజు. పెద్ద కుటుంబం నుంచి వచ్చినా కూడా కలుపుగోలు వ్యక్తి, కల్మషం లేని వ్యక్తి, అందరి వాడు అమీర్ బాబు గారు. మాకు చాలా కాలం నుంచి ఎంతో చిరపరిచితులు. వారి పుట్టినరోజు కూడా మాకు సంతోషమైన రోజు. ఇంకా రాబోయే కాలంలో వారికి ఇంకా రాజకీయంగా ఇంకా టర్న్ కావాలి. రాబోయే కాలంలో వారు చల్లగా ఉండాలా, మంచిగా ఉండాలా, ఆరోగ్యంగా ఉండాలా, మంచి భవిష్యత్, రాజకీయంగా మంచి భవిష్యత్తు ఉండాలా, కార్యకర్తలకు మంచి సేవలు చేయాలని చెప్పి మనమంతా చప్పట్ల ద్వారా విఎస్ అమీర్ బాబు గారికి మనము పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
అదేవిధంగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు విఎస్ సమీర్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా ఒక మంచి కార్యక్రమం ప్రేమాలయ నిరాశ్రయ వసతి గృహంలో బీదవారికి సేవ చేయాలని ఆయన దృక్పథం. ఎందుకంటే ధనిక వర్గీయులంతా పోయి పెద్ద పెద్ద కేళ్ళు ఖర్చు చేయడం కాదు, అన్నదానం అనేది చాలా గొప్పది. ఈ కార్యక్రమము ఒక ప్రేమాలయ నిరాశ్రయం చేయడము ఎంతో గొప్పది అని మేము చెప్తున్నాము. ఈయన గారి సేవలు గత 30 ఏళ్ల నుంచి తెలుగుదేశం పార్టీకి సేవ చేస్తున్నారు. ఈయన గారు 2014లో కడప అసెంబ్లీ నుంచి పోటీ చేశారు. అదేవిధంగా మేయర్ అభ్యర్థిగా పోటీ చేశారు. తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఈయన గారి సేవను గుర్తించి రాబోయే రోజుల్లో ఎమ్మెల్సీ స్థానం కల్పించాలని మేము వినతి పత్రం ఇస్తున్నాము. మిత్రులారా, ఒక మంచి కార్యక్రమం చేసే వ్యక్తి, అందరి అందుబాటులో ఉండే వ్యక్తి, అన్ని కులాలకు మతాలకు అతీతంగా పనిచేసే వ్యక్తి ఎవరంటే మన విఎస్ సమీర్ బాబు గారు. ఆయనకి సేవలు ఎన్నో ఉన్నాయి. దానిలో భాగంగా ఈ రోజు ప్రేమాలయ ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. ఆయన గారికి ప్రతి ఒక్కరూ దీవించాలని నేను మనవి చేసుకుంటున్నాను.
DJ Mansuya.
వెనక్కి సర్దుకోవాలా? చూడండి కొండనా.
అమీర్ బాబు అన్నగారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని కడప నగరంలోని జిల్లా పరిషత్ ఆవరణంలో ఉన్నటువంటి ప్రేమాలయ నిరాశ్రయుల వసతి గృహం నందు అన్నదానం చేసినందుకు ఆయనను అందరూ కూడా అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఆయన యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మీరందరూ మీడియా మిత్రులు, ప్రముఖులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా రావడం కూడా ఆనందదాయకమైనటువంటి విషయం. మరి ఈనాడు అమీర్ బాబు గారు కడప నగరంలో ఒక మైనారిటీ వ్యక్తిగా అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలలో భాగస్వాములయ్యి ఆయన చేస్తున్నటువంటి సేవలు చరిత్రలో చిరస్మరణీయమైనటువంటివి. గతంలో కడప భారత ప్రపంచంలోనే కరోనా వ్యాధితో కోట్లాది మంది మరి అనేక రకాలుగా వ్యాధిగ్రస్తులై చనిపోయినటువంటి సందర్భాల్లో కడప నగరంలో ఈ కరోనా వ్యాధిగ్రస్తుల కొరకు తన బంధువుల ద్వారా వెహికల్స్ని పెట్టి కులమతాలకు అతీతంగా మరి చనిపోయిన వారి కరోనాతో చనిపోతే లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి దహన సంస్కారం చేయలేని పరిస్థితిలో ఉన్నటువంటి సందర్భంలో మరి అమీర్ బాబు గారి యొక్క తోడ్పాటుతో ఉచితంగా మరి బంధువులు కూడా ఆ శవాన్ని తగలేనటువంటి పరిస్థితి ఉన్నటువంటి సందర్భంలో మరి మైనార్టీలకు సంబంధించినటువంటి యువతరం అమీర్ బాబు గారి యొక్క ఆదేశాలను పాటిస్తూ మరి ఆ శవాలను తాకి, కరోనా శవాలను తాకి వెహికల్లో తీసుకుపోయి వాళ్ళ గ్రామాలకు చేర్చి దహన సంస్కారాలు చేసినటువంటి చరిత్ర కడప నగరంలో మైనారిటీలకు ఉంది. ఆ ఘనత అమీర్ బాబు గారికే దక్కింది. మరి తెలుగుదేశం పార్టీలో ఒక నానుడి ఉంది, సమాజమే దేవాలయము, ప్రజలే దేవుళ్ళు, సేవే పరమార్థమని. ఇది తూచ తప్పకుండా అమీర్ బాబు గారు పాటిస్తూ ఉన్నారు. మరి సమాజ సేవలో మరి ఆయన అనేకమైనటువంటి సేవలు చేసేదానికి ఒక మచ్చు తునక. మరి ఎవరైనా చనిపోతే ప్రెజర్ బాక్స్ ఉచితంగా ఆర్ఎల్టీ వాళ్ళ ద్వారా ఒక 3 ప్రెజర్ బాక్సులు పెట్టి మరి ఆ శవాలను భద్రపరుస్తూ బంధువులు రాలేని పరిస్థితిలో ఆ శవాలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చేస్తూ మరి సేవ చేస్తూ ఉన్నాడు. గతంలో కూడా కడప నగరంలో దాహార్తి ఎక్కువగా ఉండేది, మంచినీటి వసతి కూడా కల్పించడం జరుగుతూ ఉంది. ఈనాడు రహమతియా ఫంక్షన్ హాల్లో పేదవాళ్ళు ఎవరైనా కానీ ఈ వివాహాలు చేసుకుంటే మరి వాళ్లకు ఎటువంటి పారితోషికం లేకుండా ఉచితంగానే ఆయన ఆ వివాహానికి సంబంధించినటువంటి కళ్యాణ మండపాన్ని మరి ఇస్తూ అనేక సేవలు చేస్తూ ఉన్నాడు. మరి తెలుగుదేశం పార్టీలో ఒక కంకణబద్ధుడై చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాలను, రామారావు గారి యొక్క సిద్ధాంతాలను పాటిస్తూ దళిత బడుగు బలహీన వర్గాల మైనార్టీలకు అండుదండుగా నిలబడి మరి అనేకమైనటువంటి ఉన్నత పదవులు ఇచ్చే దాంట్లో ఆయన చేస్తున్నటువంటి కృషి ప్రశంసనీయమని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ మరి ఆయన జన్మదిన వేడుక ఇప్పుడు 64 నుండి 65లో 12 ప్రతి సంవత్సరము ఈ ప్రేమాలయంలో పేదల పక్షాన మరి వాళ్ళకు ఉచిత అన్నదానం పెట్టడం అనేది గర్వించదగినటువంటి విషయం. ఏమదేమైనా కూడా మీరు పత్రికా సోదరులు, పౌర సమాజము, కుల సంఘాలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ అందరూ కూడా మరి ఆయనకు ఆయురారోగ్యాలు ప్రసాదించి ముక్కోటి దేవతలు కూడా ఆయన భవిష్యత్తులో మంచి ఉన్నత పదవులు వచ్చేదానికి అందరం కూడా కృషి చేయాలని చెప్పేసి అని ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియాకు, సోదరులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై చంద్రబాబు నాయుడు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు గౌరవ విఎస్ అమీర్ బాబు గారు మాజీ కడప టీడీపీ ఇన్ఛార్జి అయినటువంటి అమీర్ బాబు గారి జన్మదినం సందర్భంగా ఆయన జన్మదినాన్ని కడపలోని కార్యకర్తలు, అభిమానులు, నాయకులంతా గురించి ప్రేమాలయం నిరాశీల ఆశ్రమంలో ఎంతో అందరికీ అన్నదానం చేసి ఆయన గొప్పతనాన్ని చాలామంది నాయకులు ఆయన చేసే సేవా కార్యక్రమాన్ని వివరించడం జరిగింది. అదేవిధంగా నేను కూడా ఆయన అమీర్ బాబు గారు అనే వ్యక్తి గతం నుంచి ఎప్పటి నుంచో కూడా ఎంతోమంది పేదలకు, పిల్లలకు ఒడిగలు చేయించడం కానీ, ఎవరన్నా చనిపోతే వాళ్ళకు డీప్ ఫ్రిడ్జర్ ఇచ్చి శవాన్ని భద్రపరిచే విధంగా దానికి ఫ్రీగా ఇవ్వడం కానీ, ఇంకా ఎంతోమందికి బీద ముస్లిం పిల్లలు కావచ్చు, ఎవరన్నా పెళ్లి చేసుకోలేని పరిస్థితి ఉన్నా కూడా వాళ్ళకి అండదండగా నేనున్నాను అనే అభయం ఇచ్చి ఆయన శిక్ష ఎంతవరకు ఉంటే అంతవరకు సాయం చేసే ఇది. అది కాకుండా ఎవరన్నా ఏ కులము, ఆయన కులము మతమే లేదు, ఆయన ఫంక్షన్ హాల్ ఉంది, ఆ ఫంక్షన్ హాల్ ఎవరన్నా పెళ్లి చేసుకుంటా అంటే కడపలో ఇప్పుడున్న రేట్లు ఆకాశం అంటున్నాయి. అయినా కూడా అమీర్ బాబు గారు ఆయన బీదరికాన్ని, మధ్యతరగతి విధాన్ని దృష్టిలో పెట్టుకొని ఎంతో ఎంత ఇచ్చినా కూడా ఆయన ఫ్రీగా ఇచ్చి ఆయన సాయం చేసే గుణమైంది. అదేవిధంగా గతంలో పార్టీ పరంగా రాజకీయంగా ఎత్తుకుంటే ఆయన గతంలో మేయర్గా పోటీ చేసి పార్టీ రాకపోయినా కూడా ఆయన ఫోన్ లీడర్గా ఉండి పార్టీ నడిపించిన ఘనత అమీర్ బాబు గారిది. అదేవిధంగా మొన్న ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి దెబ్బకు రోడ్డు మీద జెండా కాడ దమ్ము లేని వాళ్ళు ఉంటే నేనుండా మగాడు నేను చెప్పి జెండా తెచ్చి మాలాంటి వాళ్ళు కార్యకర్తలు ఎంతోమంది తయారు చేసుకుని ముందుకు నిలబడి ఎన్నో కార్యక్రమాలు చేసిన ఘనత ఆయనది. కార్పొరేషన్ ఎలక్షన్లో ఎన్నో కడపలోనే కాదు రాష్ట్రంలోనే నామినేషన్ వేసేదానికి ముందుకు రాకుంటే ఆయన శక్తికి మించి పనిచేసి 14 మందిని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను నామినేషన్ చేసిన ఘనత అమీర్బాబు గారిది తగ్గుతుంది. అదేవిధంగా ఆయన కొంతమంది ఎన్ఆర్జీ గురించి పార్టీకి క్రమశిక్షణ నిలబడిన వ్యక్తి, అండల్లో పార్టీలో ఉంటే పోరాటం చేస్తూ ఎక్కడన్నా ముస్లిమ్స్కి ఎటువంటి ఇబ్బంది జరగకుండా నడుస్తూ, అదేవిధంగా ఎటువంటి ముస్లిం ముద్ర పడకుండా అన్ని వర్గాల వాళ్ళకు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అండదండగా నిలబడిన వ్యక్తి అమీర్ బాబు గారు. అదేవిధంగా ఈరోజు గతంలో చాలామంది కూడా అసలు మేము చాలామంది పోయి అయ్యా మీ కమిటీలు వేస్తామంటే ఎవరే గారు అంటే గతంలో ఈ రోజున్న వాళ్ళు గతంలో ఒక్కరు లేరు. ఆయన ఉన్నప్పుడు మేము ఆ రోజు ఎంతపడి అయ్యా మీకు సిటీ వైస్ ప్రెసిడెంట్ ఇస్తాము, నీకు సిటీ అధ్యక్షుడు ఇస్తాము, మీకు ఇన్ఛార్జ్ ఇస్తామని చెప్పి ఎంతో మంది అడిగితే ఒక్కరు కూడా అయినా కూడా పోయి ధైర్యంగా ఇంటికి పోయి నేనుండా నాది బాధ్యత అని చెప్పి ఎంతో మందికి రాజకీయ భవిష్యత్తు పెట్టిన ఘనత అమీర్ బాబు తగ్గుతుంది. ఆయన సూసే సాముడే, సూసేకి మాత్రం సాముడు. ఆయన ఎంతవరకు అంటే అంతవరకు ఉంటారు మంచిగానే. విధి ఆయన చరిత్ర బహుశా తెలియదేమో, చాలా మంది అనుకుంటారు అమీర్ బాబు గారు సాముడే ఎంతవరకు కొంత దానికి టైం వరకే. ఆయనకు ఒక చరిత్ర ఉంది, ఆ చరిత్ర రాజు కడపలో అందరూ తెలుసు. బ్లైండ్ స్కూల్ అనేది ఇంకా చెప్పాల్సి అవుతున్నా. బ్లైండ్ స్కూల్లో గతంలో ఏం జరిగిందో అంటే గొప్పకు అంటే చాలా మంది ఏదో అనుకుంటారు సామ్యుడు కదా ఏదో ఆయన అంత ముందుకు రావడమనే, ముందుకు వచ్చే ముందు ఎదుటోడు ఎదుటోడైనా కూడా గతంలో కడప కింగ్ రాయలసీమ సింహం అనే వ్యక్తిని అది ఎందరు తెలిసి చెప్పాల్సిన అవసరం అనుకుంటాను, నాకు తెలిసి బహుశా మీ అందరికీ కూడా తెలుసు. అలాంటి గొప్ప వ్యక్తి, ధైర్యం గలవాడు, సౌమ్యుడు ఉన్నా కూడా అన్నిటికీ సమర్థుడే. కాబట్టి ఆయన ఎన్నో ఆయన సేవలను గతంలో చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేసిన ఘనత ఉన్నాడు, ఎన్నో కార్యక్రమాలు చేశాడు. పార్టీ ఇచ్చే ప్రతి కార్యక్రమం కూడా తూచా తప్పకుండా వచ్చిన 10 మందిలో, 100 మందిలో, 1000 మందిలో చేసి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ ఎలక్షన్లో కూడా ఎంతో మందిని వేసుకుని గల్లీ గల్లీ తిరిగి ప్రతి డివిజన్లో తెలుగుదేశం పార్టీకి ఓటు నాకు వేయాలని చెప్పలేదు, ఆయన ఇన్ఛార్జిగా ఉన్నవాడు నాకు వేయాలని చెప్పలేదు. తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తు ఓటు వేయాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయడమే నా ధ్యేయం అనే ఉద్దేశంతో ఆయన కష్టపడి అన్ని డివిజన్లో చేసి తిరిగి తెలుగుదేశం పార్టీ ఓటు వేయించిన ఘనత ఆయనకు ఉంది. కానీ ఆయన సేవలు గుర్తిస్తాడని మేము అనుకుంటాం. చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఆయన ఇప్పటికీ పార్టీకి విధేయుడిగా ఉన్నారు. కాబట్టి ఆయనకు తగ్గ ఆయన కష్టపడిన దానికి తగ్గ ఫలితం చంద్రబాబు గారు చేస్తారని నేను అయితే ఆశిస్తాను. ఆయనకు గౌరవించి ఆయన ముస్లిమ్స్లో వ్యతిరేకత లేకుండా చేయాలని నేను లోకేష్ బాబు గారిని, చంద్రబాబు గారిని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. నమస్కారం.
DJ Mansuya.